చాలా మంచోళ్ళు ప్రెస్ వాళ్ళు. ఈరోజు ఏదో ఆ ఈనాడులో అనుకుంటా, మరియు జ్యోతిలో అనుకుంటా, ఇంకా కొన్ని పేపర్లలో చిన్నపాటి వర్షానికే చెరువులను తప్పిస్తుందంట. రైట్. ఇప్పుడేమో అందుకే చెమట పట్టినా, అంత చెమట పట్టినా, అన్ని తిరుక్కొని వచ్చినా. అందువల్ల ఏం చెప్తున్నా, రేపు పొక్లేన్ పెడతారు. ఎక్కడ చిన్నపాటి వర్షం వస్తానే తలపించినారని చూసి చెప్పినారే, రాసినారే, ఆ వాళ్ళ వీధిలో పెడుతున్నా. కాలువలు పూడ్చి ముందర పక్కన షెడ్లు వేసుకొని మరి చిన్నపాటి వర్షానికే చెరువులు తప్పిస్తాను. తప్పించకో చేస్తా. ఇప్పుడు హైదరాబాద్ హైడ్రా అని పెట్టినారు. రేపు పొద్దున్నే ఆరున్నరకే ముహూర్తం పెట్టినా, ఆ రోడ్లన్నీ చూసి వచ్చిన, నీళ్ళు ఉండకూడదు. కరెక్ట్, మీరు కరెక్ట్, నేనే వద్దాను. ఈ చిన్నపాటి వర్షానికి వచ్చిన రాసినారే, వాళ్ళ ఇల్లు పోయి చెక్ చేసి వచ్చిన చెమట కూడా పట్టింది. ఆ లైన్ అంతా రేపు కొట్టాలి. ఎందుకంటే వర్షం నీళ్ళు పోవాలంటే, వర్షం నీళ్ళు పోవాలంటే ఏం చేయాలి తమ్ముడు? కాలువల మీద ఉండే అన్ని కట్టడాలు తీసేయాలి. మర్నాడు వస్తుంది పేపర్లో, మా కాలనీ అంత బాగుపడింది, జ్యోతి రాస్తాడు, ఈనాడు రాస్తాడు, ఇంకా ఆయన విశాలంధ్రుడు ఆయన రాస్తాడు. ఈరోజు చిన్నపాటి కాదు, ఉరుములు జరుములతో వచ్చిన వర్షానికి కూడా ఈసారి నీళ్ళు నిసలేదు. Thanks to Prabhakar Reddy. ఎంతకే రాస్తారు, రాస్తే నాకేం కాలేదులే. ఇంతకన్నా మంచి మున్సిపాలిటీ ఉందా? ఇంతవరకు ఏడాది తిరిగి వచ్చినా చూస్తారండి ఏమైంది. ఐదేళ్ళలో నాశనమైన మున్సిపాలిటీని చేయాలంటే వేల కోట్లు కావాల. ఎవరు కడుపులు పట్టుకొని కాళ్ళు పట్టుకొని చేస్తారు. ఎందుకంటే ఇది నా బాధ్యత, మా ఊరు. పొద్దున్నే లేపుతా, అప్పుడు చిన్నపాటి వర్షానికి కూడా నీళ్ళు నిలవడం, గంటల తరబడి పడినా నీళ్ళు నిలవడం ఖచ్చితంగా కొడుతున్నా.
నేను ఎవరి మీద ద్వేషంతో కాదు, మరి పత్రికల్లో ఆ మాదిరి రాసిన దానికి మరి ప్రజలు అవస్థ పడుతున్నారు కాబట్టి రేపు పొద్దునే ఐదు ప్రొక్లైన్లు అడిగినా, ఒకటి కాదు రెండు కాదు, నాకు మా మున్సిపాలిటీకి మూడు ఉన్నాయి, చిన్న చిన్నవి రెండు ఉన్నాయి, నాది ఉంది, మళ్ళీ మా వాళ్ళు అన్నీ ఉన్నాయి. ఒకటేసారి ఒకటే నిమిషానికి మళ్ళీ టైం ఇవ్వకూడదు. పీకుతున్నా రాయండి, మీరు అప్పుడు రాయండి, దౌర్జన్యంగా మా కాలువలు మా ఇండ్లు పీకినారని రాయండి, నేను వద్దంటాడు. ఎంత పేపర్ ఉందని ఇష్టమని రాస్తారా? మీ తప్పులేం లేవా? అండర్ గ్రౌండ్ ఏం లేపోవాలా? స్నానం నీళ్లు పోవాలా? మీరు రెస్ట్ రూమ్కి పోతే, టాయిలెట్కి పోతే ఆ నీళ్లు పోవాలా? గిన్నెలు కడుక్కుంటే నీళ్లు పోవాలా? మీ గుడ్డలు ఉతుకుంటే నీళ్లు పోవాలా? పోలీస్ స్టేషన్ దగ్గర ఇరవై ఐదు అడుగుల లోపలికి తవ్వి తీస్తే ఏమున్నాయో తెలుసా? శానిటరీ సండే సండే నెలకోసారి ఉంటుంది లేడీస్ శానిటరీలు. శానిటరీ అంటే ఏమి? యువతలో లీక్ కాకుండా ఉండాలి. డైపర్లు, స్పూన్లు, సలాకులు, గ్లాసులు. దయచేసి చూడండి, దయచేసి చూడండి. ఇవే ఏమంటారు? యాడున్నాడు నా కొడుకు చైర్మన్, నా కొడుకు యాడున్నాడు చైర్మన్ నా కొడుకు. నేను అదే తిరిగితే మిమ్మల్ని యా నా కొడుకు యాల రా అంటే ఎలా ఉంటది? మీ తప్పిదాలకు మేము ఇది అవుతున్నాం, లక్షలు ఖర్చు పెడుతున్నాం. ఈరోజు రాసిన ఆయన ఇండ్లు కాలువ దాటి పైకి వచ్చింది. మరి నీ ఇండ్లు ఎట్టుందే? ఇంకో ఆయన ఉన్నాడు ఇంతకుముందు పాదజ్యోతి, వాడు చంద్రగాడు, వాని ఇండ్లు ఏడుంది టైలర్స్ కాలనీలో? వాని ఇండ్లు ఏడుంది టైలర్స్ కాలనీలో? పీకుతారు ఎప్పుడు తినం, అది పెద్ద రోడ్డు అవుతుంది. మొత్తం ఎవరు దాకి ఇచ్చినాడు? ఎస్సీలు ఎస్టీలు. లే చంద్ర, లే జ్యోతి చంద్రగా ఎక్స్ ఎట్ట సంపాదించినావురా? బెదిరించి అనుకుంటాను నువ్వు అయిపోయిందని నా కొడక నీకు. టైలర్స్ కాలనీ నీ ఇండ్లు కిందికి పడుతుంది, ఎందుకంటే ఇదే ఇట్లనే మునిగిపోతుంది. ఇష్టపడి రాయొద్దండి, సిచ్యువేషన్ ఏముందో రాయండి. పొద్దున్న లేస్తానే కష్టపడే మున్సిపాలిటీ ఇది ఒకటే, మీరు రాసిన దానికి కాదు.
మరి మీ ఇండ్లే మీ ఇండ్లన్నీ ఆడున్నాయి తండ్రి? అందరూ అట్లా ఉన్నారు. మేము అన్నీ చూసుకోవాలి. బీదోళ్ళు వాళ్ళకు ఉండేది ఇంత స్థలం, ఎలా పోతారు వాళ్ళు? మీరు రాసిందే రాసిందన్నా. పొద్దున్నే రెడీగా ఉండండి, పొద్దున్నే రెడీగా ఉండండి. ఏం చేయమంటావు మరి? రాసినారే లే, యా అమ్మ రాసిన వాళ్ళకి చెప్తాను లే, ఇంతకన్నా మంచి మున్సిపాలిటీ ఉందా నా కొడకల్లరా చెప్పండి లే, ఇంతకన్నా మంచి మున్సిపాలిటీ ఉందిరా? పొద్దున్న లేస్తానే పని చేసే స్టాఫ్ ఉంది, పొద్దున్న లేస్తానే కౌన్సిలర్లు ఉన్నారు. ఐదేళ్ళు చెడగొట్టినారు కదరా, ఎంత లోతుకున్నారా? లక్ష్మీనారాయణ థియేటర్ దగ్గర ఇప్పుడు దిగాలంటే ముప్పై ఆరు అడుగులు దిగాలి, అండ లోపల ఉన్నాయి, మొత్తం నాశనం చేసిపోయినారు. మేము సెటప్ చేస్తాం. మరి కాలువల మీద ఇల్లు ఉన్నాయి, ఏదో చిన్న పాప కట్టుకుంటారు. ఒక సెంటు ఉంటే వాడు యాడికి పోతాడు రా? ఏదో చేస్తాడు బండలు పీకు అది ఇది. మరి పెద్ద వర్షం వస్తే మేమేం చేయాలి? వర్షం వస్తే ఇప్పుడు ఏం చేయమంటా? అన్ని పీకమంటావా? కానీ మీ ఇంట్లో అయితే పీకుతానా? వాడు పాత చంద్ర లో ఆంధ్రజ్యోతి చంద్రగాంధీ పీకుతా, ఇప్పుడు రాసిన వాళ్ళు పీకుతా, అప్పుడు తెలుస్తుంది నీకు బాధ ఎట్లుంటుందో. నువ్వు స్టైల్ రాసిందో రాసిందా. వచ్చినాడు చూడు ఆంధ్రజ్యోతి, వాని పీకుతారు, వాని ఇండ్లు పీకుతానా? వచ్చినాడు, ఇప్పుడు వచ్చినాడు, పీకుతారు, ఇండ్లు పీకుతా. ఏంది ఈ టీవీ ఉంది, ఈ ఈనాడు వాళ్ళది, ఆ పాత చంద్రగాంధీ చిన్న చిరుగులు పడతాడంట, ఊర్లో సముద్రం అంట, ఏదో మాట్లాడతారు. నేనైతే పీకుతా రేపు, నేను కూడా పీకుతాను. రైట్ మా.